తల్లి కాబోతున్న భార్య లావణ్య త్రిపాఠి కోసం స్పెషల్గా వంటలతో వంటగదిలో రామ్ చరణ్ తీరులో మారిపోయిన వరుణ్ తేజ్. ఇప్పటికే నెలలు నిండిన లావణ్య అయితే తన పనులు తను చేసుకోవడం ఎంతో కష్టంగా మారిపోయింది. అందుకే వరుణ్ తేజ్ ఇప్పుడు ఏకంగా షూటింగ్ సెట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి తనకి ఎంతో ఇష్టమైన పిజ్జాని అయితే వంటగదిలో ప్రిపేర్ చేస్తూ వచ్చేసాడు తనకి లావణ్య కోసం. ఇది నాకు మొదటిసారి వంటగదిలోకి వెళ్ళడం, కానీ నా భార్య లావణ్య త్రిపాఠి కోసం అవన్నీ తప్పడం లేదు అంటూ వరుణ్ అయితే ఒక స్వీట్ కొటేషన్తో అయితే ఈ ఇవ్వడం జరిగింది. అయితే ఈ జంటకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకున్నారు. ఇంకా లావణ్య త్రిపాఠి అయితే మెగా ఇంటికి అడుగు పెట్టడమే పెద్ద అదృష్టం అనుకుంటే ఇప్పుడు ఏకంగా వరుణ్ తేజ్తో సేవలు కూడా చేయించుకుంటూ మెగా ఇంటి కోడలు అవడమే కాదు, ఇలా తనకి భార్య అవడం కూడా ఎంతో అదృష్టం అంటూ మురిసిపోతూ ఉంది లావణ్య. ఇకపోతే రామ్ చరణ్ ఉపాసన కోసం, చిరంజీవి తన భార్య సురేఖ కోసం, ఇప్పుడు వరుణ్ తేజ్ కూడా ఆ ఖాతాలోకి వెళ్ళిపోయాడు లావణ్య కోసం. ఎంతో బ్యూటిఫుల్గా ఉంటూ ఉన్న మూమెంట్స్ని అయితే చూసిన వాళ్ళంతా వీళ్ళలాగా అందరూ ఉండాలి అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఏదేమైనా సరే ఇప్పుడు వరుణ్ తేజ్ కూడా తన భార్య లావణ్య త్రిపాఠి కోసం అయితే స్పెషల్గా అయితే వంటగదిలో అయితే వంటలతో అయితే పిజ్జాని అయితే రెడీ చేస్తూ వచ్చేసారు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడుదల మీరు చూసేయండి.